వేకా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం. ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ 5న ఘనంగా ప్రారంభం కాబోతోంది.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. మార్గశిర మాసం డిసెంబర్ 6వ తారీఖున చాలా విశేషమైన రోజు అంటున్నారండి. అందులోనూ మన నిత్య జీవితంలో ఎన్నో కష్టాలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అసలు ఈ సమస్య ఎందుకు వచ్చిందో తెలియదు, మనల్నే ఎందుకు బాధిస్తుందో తెలియదు, ఇంకా ఎన్నాళ్ల పాటను మనం ఎప్పుడూ ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటాం. ఎన్ని పూజలు చేసినా ఫలించట్లేదండి, అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు అన్న వాళ్ళకి ఈ రోజు చాలా ప్రత్యేకం. కొన్ని నియమాలు పాటించి తాము చెప్పినటువంటి పూజా విధానం చేస్తే కష్టాల నుంచి ఖచ్చితంగా బయటపడతారని అంటున్నారు గురువుగారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. వారితో మాట్లాడి మరి ఆ రోజు విశేషం ఏంటి, మనం ఎలా పూజ చేసుకోవాలి, చేయవలసిన పరిహారాలు ఏమిటి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, 6వ తారీఖున చాలా విశేషం అన్నారు మార్గశిర మాసం. అసలు ఆ రోజు విశేషం ఏంటో వివరించండి, అలాగే పూజా విధానం.
తప్పకుండానమ్మా. మనకు శ్రీకృష్ణ భగవాన్ల వారు విభూతి యోగం భగవద్గీతలో చెప్పబడింది ఏంటంటే, మాసానాం మార్గశీర్షోహం అంటే అన్ని మాసాలలోకెల్లా మార్గశిర మాసాన్ని నేనే అని అన్నాడు. మార్గశీర్షోహం, సోహం అంటే నేను అని. కాబట్టి ఈ మార్గశిర మాసం ప్రత్యేకించి నారాయణుడికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందమ్మా. కాబట్టి ఉన్నటువంటి నక్షత్రాలలో విష్ణువు సంబంధించినటువంటి నక్షత్రం ఏంటి? శ్రవణ నక్షత్రం.
శ్రవణం.
కాబట్టి ఈ డిసెంబర్ 6వ తారీఖు రోజున మానవులకి కలిగేటువంటి సమస్తమైనటువంటి కష్టాలు తొలగిపోవాలంటే కష్టాల్ని రూపుమాపేవాడు విష్ణు భగవానుడే.
స్వామి.
కాబట్టి అట్టి విష్ణు భగవానికి సంబంధించినటువంటి నక్షత్రము పంచమి తిథి కలిసి వచ్చినటువంటి రోజున డిసెంబర్ 6వ తారీఖు రోజున అత్యద్భుతమైనటువంటి యోగం అమ్మ.
ఓ.
ఇక కష్టాలని దూరం చేసుకోవడానికి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు పరిహారం, ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే సమస్త కష్టాలు కూడా తొలగిపోతాయమ్మ.
అయితే ఇందాక నేను మొదట్లో అన్నాను గురుగారు, చాలా మంది కామెంట్స్ లో అడిగినవి ఇవి. ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుందండి పిల్లలకి, లేకపోతే మాకు వస్తూ ఉంటుంది. అది ఆరోగ్య సమస్య కావచ్చు, ఆర్థికమైన ఇబ్బందే కావచ్చు, వివాహాల విషయంలో కానీ, దాంపత్యం విషయం కానీ, సంతానం, ఇలా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. జాబుల విషయంలో కావచ్చు. ఇవి అసలు ఎందుకు వస్తాయి, వీటిని అసలు ఏ విధంగా చూడాలి అంటే ఒక మనిషి జీవితంలో ఇలాంటి సమస్యలు రావడానికి కారణం ఏమన్నా ఉంటుందా?
కష్టములు అనేటువంటివి మనం ఉన్నప్పుడమ్మా దాన్ని మనము కర్మ సిద్ధాంతాన్ని మనం ముందుగా అవగతం చేసుకోవాలి. కర్మ సిద్ధాంతానికి వచ్చినప్పుడు మనం ఇప్పుడు ఏవైతే కష్టాలు అనుభవిస్తున్నామో అవి మనకి సంబంధించి సంచిత పురాకృత ప్రారబ్ధ కర్మ దోషాల ప్రభావం వల్ల మానవుడు కష్టాలు అనుభవిస్తాడు. ఇక రెండవది, ఏ మానవుడైతే ఏ వంశంలో జన్మిస్తాడో ఆ వంశంలోని పూర్వీకులలో జరిగినటువంటి దోషాల వలన ఆ వారసులుగా వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది.
ఓ
ఈ దోషాన్ని మనం ఇట్లాంటి కష్టాల్ని మనం అనుభవించాల్సి వచ్చినప్పుడు ఆత్మ అటువంటి దోషాలు కలిగినటువంటి కుటుంబంలో జన్మ తీసుకుంటుంది.
ఆహా.
ఇప్పుడు మీకు దీనికి మీకు సులభంగా అర్థం కావాలంటే, ఇప్పుడు అందరం ఎక్కడెక్కడి నుంచో బయటికి వస్తాం. బయట నుంచి బయటికి వెళ్ళి మన ఈ ఆఫీస్కి వచ్చాం. సెంటు వాసన ఈ రూమ్లో ఇప్పుడు సెంటు వాసన ఉందనుకోండి, ఎక్కడి నుంచో వచ్చాం, ఈ సెంటు వాసన మనం కూడా అనుభవిస్తాం కదా.
అవును,
మంచిగా ఆనందంగా ఉందనుకోండి, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
భలే ఉంది అనుకుంటా.
లేకపోతే ఏదైనా కానీ ఒక కార్బన్ డైఆక్సైడ్ ఒక వాసన వస్తుంది, టైర్ కాలిన వాసన, ప్లాస్టిక్ కాలిన వాసన వస్తుంది, ఆ రూమ్లో ఉంటాం.
వైర్లు ఏమైనా కలవ
మరి ఆ రూమ్లో ఉన్న 10 నిమిషాల సేపు మనం ఆ వాసనని మనం భరించాలి. మరి ఈ వాసనని మనం పోగొట్టుకోవాలి అన్నప్పుడు ఏం చేస్తాం?
పీల్చాల్సిందే.
మనం ఆ వాసనకి కారణమైన వస్తువుని మనం బయట వేసేస్తే ఈ రూమ్ అంతా క్లీన్ అవుతుంది. అన్నట్టుగానే ఈ రూమ్ అనేటువంటిది మనం జన్మ తీసుకున్నటువంటి వంశం.
ఆహా.
ఆ వాసన అనేటువంటిది, దుర్వాసన అనేటువంటిది ఏదైతే ఉందో మన వంశంలోని పై వాళ్ళు అనగా తాత ముత్తాతలు, పితామహ ప్రపితామహ ప్రప్రపితామహులు, వీళ్ళందరూ వాళ్ళ వంశంలో జరిగిన దోషాల్ని మనం ఈ వాసన రూమ్లో మనం ప్రవేశం చేయగానే చెడు వాసన ఎలా అయితే మనం పొందుతున్నామో ఆ దోషాల్ని మనం అనుభవించాలి. కాబట్టి వారసులుగా మనం, కాబట్టి ఈ కష్టాలు అంటే మానవుడిగా జన్మ తీసుకున్నందుకు కష్టాలు ఎట్లా ఉంటాయంటేనమ్మా, ముఖ్యంగా పుట్టిన దారభ్యత, తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు పిల్లలు.
వస్తూ ఉంటాయి. అవునండి.
ఇక విద్య సరిగ్గా రాదు పిల్లలు. తల్లిదండ్రులు గొప్పగా సమాజంలో కీర్తి ప్రతిష్టలు, కానీ విద్య సరిగ్గా రాదు. విద్యకు తగ్గ ఉద్యోగం దొరకదు. ఎంతమంది అమ్మా ఎంబీబీఎస్లు చేస్తుంటారు, మామూలుగా జాబులు, అసలు చదువుకి పొంతన లేని జాబ్స్, ఎంటెక్లు చేస్తారు, కానీ 15,000 జీతం.
పొంతనలేని జాబ్స్ చేస్తారు. అవునండి.
బీకామ్లో ఇంటర్మీడియట్లు చదువుతుంటారు, వాళ్ళ తెలివితేటలకి లక్షలు సంపాదిస్తుంటారు. మరి ఎక్కడొస్తుంది? చదువుకున్న వాడేమో తక్కువ, ఏ మాత్రం సాధారణంగా ఉన్నవాడు ఎక్కువ సంపాదన. కాబట్టి ఇవన్నీ ఎందుకు? కొంతమందికి మాత్రమే. ఇక అన్నీ బాగున్నా, ఉద్యోగం బాగున్నా వివాహం కాక ఇబ్బంది పడుతుంటారు. ఈ రోజున చూడండి, సమాజంలో వివాహాలు కాక ఇబ్బంది పడుతున్న అబ్బాయిలు అమ్మాయిలు ఎంతమంది లేరు? 30 పదుల వయసులో కూడా వివాహాలు కాక ఇబ్బంది పడుతున్నారు.
అవును.
ఇక వివాహమై బాగున్నా దాంపత్యం సరిగ్గా ఉండదు. ఇక ఈ దాంపత్యం సరిగ్గా లేకపోవడం వల్ల ఒకప్పుడు పెళ్లి చేస్తే తల్లిదండ్రులు ఆనందంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏ వార్త ఎప్పుడు ఎలా వస్తుందో, అమ్మాయి ఎలా మన ఇంటికి వచ్చేస్తుందో, అబ్బాయి ఎలా అమ్మాయిని వదిలిపెడుతున్నాడో అని భయం ఇరువైపుల తల్లిదండ్రులకు ఉంది.
భయపడాల్సి వస్తుంది.
ఇంత చక్కగా ఉండి దాంపత్యం అంతా బాగుండి ఆనందంగా ఉన్నా సంతాన లేమితో బాధపడుతుంటుంటారు. ఇవన్నీ ఉన్నా సాధారణంగా అనేక రకాల సమస్యలు, వివాహమైన దారభ్యత, ఎవరి కుటుంబంలోనే వివాహమైన తర్వాత ఒక 10-15 ఏళ్లకి అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. వివాహమై ఏళ్ళు గడుస్తున్నా వాళ్ళతో పాటు వివాహమైన వాళ్ళేమో చాలా పైకి వస్తుంటారు.
అలాగే ఉంటారు కదండి.
కానీ కొన్ని కుటుంబాలు ఇబ్బందిగా మారితే ఎక్కడ వేసిన గొంగడు అక్కడ అన్నట్టుగానే ఉంటుంది.
అక్కడే ఉండిపోతారు.
అన్నిటికంటే మించి ప్రధానంగా ఈ యొక్క తరచూ ప్రయోగ బాధలకి బాధ అవుతుంటుంటారు, తరచూ యాక్సిడెంట్స్ గురవుతుంటుంటారు. ఎందుకు మనకు కలుగుతున్నాయి, ఎవరికీ లేవు. అలాగే తరచూ ఈ అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. ఇక ముఖ్యంగా కుటుంబంలో కొంతమంది లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్లతో చనిపోతుంటుంటారు.
అవును.
ఎందుకు కలుగుతున్నాయి? ఇక ఇంకా చెప్పాలి అని అంటే ప్రధానంగా ఇంటర్ క్యాస్ట్, ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరుగుతున్నాయి.
అవును.
ఇప్పుడు మనం చూసుకున్నట్టే టాలీవుడ్లో ఒక ట్రెండ్ నడుస్తుంది ఒక పెద్ద ఫ్యామిలీలో, ఏంటంటే ఇంటర్ రిలీజన్ మ్యారేజ్లు జరుగుతున్నాయి. తనకన్నా పెద్ద వయసు వాళ్ళని చేసుకుంటున్నారు. అంటే ఎందుకు జరుగుతున్నాయి కుటుంబంలో ఇట్లాంటివి అంటే కొన్ని దోషాల ప్రభావం. ఇంకా చెప్పాలి అని అంటే కుటుంబంలో తల్లిదండ్రులు ఏమో చాలా గొప్పగా ఉన్నతమైన స్థానంలో సమాజంలో గుర్తింపు ఉంటుంది, సంతానం మాత్రం చెడు వ్యసనాలకి బానిసలైపోయి తరచూ కారాగార శిక్షణ అనుభవించాల్సి వస్తుంది.
ఓ. తిరుగుతుంటారు.
కొన్ని కుటుంబాల్లో అందరికీ మంచిగా ఉంటారు, లేదా పుట్టిన ఒక ముగ్గురు నలుగురు సంతానంలో ఇద్దరు ముగ్గురు బాగుంటారు, కానీ ఒకరికి మాత్రం మతిస్థిమితం అనగా శారీరక మానసిక లోపాలతో బాధపడుతుంటారు.
పుడతారు.
ఎందుకు వస్తాయి ఈ సమస్యలు? ఇంకా చెప్పాలి అని అంటే తరచూ డైవోర్స్ అవుతూ ఉంటుంటాయి కొన్ని కుటుంబాలలో. ఇక ఇంకా చెప్పాలంటే మనశ్శాంతి లేని జీవితం గడుపుతుంటుంటారు. బయటంతా గొప్పగా రాజుగా ఉంటాడు, ఇంటికి వచ్చేసరికి ప్రశాంతతే ఉండదు. భార్యాభర్తల తగవులు, తల్లిదండ్రుల మాట పిల్లలు వినరు. ఇంకా ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఇలాంటి జీవితం వస్తుందని తరచూ బాధపడుతుంటారు. ఇక వాళ్ళు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారు, ఒక అభివృద్ధి కోసం, ఉద్యోగమో వ్యాపారమో ఏదో, ఆ ప్రయత్నం చేస్తున్నప్పుడు గమనించుకున్నట్లయితే ఆ ప్రయత్నంలో అన్నీ నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. మేము తిరగని పుట్టంటూ లేదు, మొక్కని దైవం అంటూ లేదు, తిరగని చెట్టు అంటూ లేదు, అయినా దేవుడికి కనికరం ఎందుకు కలగట్లేదని బాధపడుతూ ఉంటుంటారు. లోన్ల కోసం ప్రయత్నం చేసినా లోన్లు రావు.
అవును.
అలాగే జీవితంలో గొప్పగా సంపాదించి ఒక అనాలోచిత నిర్ణయంతో సంపదనంతా పోగొట్టుకుంటారు.
పోగొడతారు. అవును. ఉంటారు అట్లా.
ఇప్పుడు సత్యం జరిగింది చూడండి, సత్యం కంప్యూటర్స్ ఉన్నప్పుడు అద్భుతంగా ఉంది, కానీ ఒక అనాలోచిత నిర్ణయం తీసుకొని వేరే మైటాస్ అని పెట్టడం తద్వారా పూర్తిగా కనుమరుగైపోయింది. ఆ యొక్క పేరే కనుమరుగైపోయింది సత్యం రామలింగరాజు గారిది.
అవును.
అంటే ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇలాగే తరచూ యాక్సిడెంట్స్ గురవడం, అలాగే కొన్ని కుటుంబాలలో తరచూ ఈ యొక్క దుర్మరణాలు జరుగుతుంటాయి.
అవును.
ఇప్పుడు ఉదయ్ కిరణ్ ఉదంతం చూడండి, వాళ్ళ ఫ్యామిలీలో సూసైడ్స్ చేసుకున్న వాళ్ళు తరచూ జరుగుతూ ఉంటుంటాయి. అలాగే ఇక్కడ నిన్న మొన్నటికి చూడండి, కులశేఖర్ మంచి ప్రసిద్ధ గేయ రచయిత, అంతమంది ఉన్నా కానీ ఎవరూ లేకుండా చనిపోవడం జరిగింది.
అవును.
అంటే చిన్న వయసులోనే చనిపోవడం. ఇలా ఎందుకు జరిగింది? మతిస్థిమితం మధ్యలో కోల్పోయాడు. ఇలా ఒక ఉవ్వెత్తున ఎగిసిన కిరీటమైనటువంటి జీవితాన్ని పొంది అకస్మాత్తుగా అధోగతి పాలైపోతుంటారు జీవితంలో. అటువంటి వాళ్ళ యొక్క జీవితాల్లో ఇప్పుడు చెప్పబడినటువంటి ఇవన్నీ కష్టాలే కదమ్మా.
అన్ని కష్టాలు మనం ఏకరువు పెట్టాం.
చాలా కష్టం.
ఈ కష్టాలు వీక్షించేటువంటి ప్రేక్షకులు 100కి 95 మంది ఈ కష్టాలు అనుభవిస్తున్నారు.
ఎవరో ఒకరికి రిలేట్ అవుతుంది. అవును.
మరి ఈ కష్టాలకు కారణం తెలియక ఎన్నో మంది దేవతల పూజలు చేస్తారు. కానీ ఆ పూజా ఫలితం ఎక్కడికి పోదు, ఇంటి గుమ్మం దగ్గరనే ఆగిపోతుంది. ఇంట్లో తిష్ట వేసిన ఈ దోషం, ఈ కష్టాలన్నిటికీ కారణమైన ఒక దోషం, ఆ దోషం ఇంట్లో తిష్ట వేసి ఉండడం వల్ల ఆ పూజా ఫలితం అంతా ఇంటి గుమ్మం దగ్గరే ఆగిపోతుంది.
అసలు ఏంటండి ఆ దోషం?
ఎప్పుడైతే ఆ దోషం తొలగిపోతుందో మనం చేసుకున్న పూజలు, మన జాతకంలో రావాల్సిన యోగాలన్నీ వాళ్ళకి పట్టి అద్భుతంగా జీవితాన్ని పొందుతారు.
వస్తాయంటారా? అసలు ఇంతకీ ఆ దోషం ఏమిటి?
ఈ దోషమే ఏంటంటే సహజంగా గమనించుకుంటే ఈ దోషము పితృదోషము లేదా పితృశాపమమ్మ.
ఓ.
ఈ పితృదోషం పితృశాపం ఉన్నంత వరకు మనిషి ఎంత గొప్పగా ఉన్నా అభివృద్ధి పొందలేరు. అందుకనే మీరు చూసుకుంటే మన భారతదేశాన్ని పితృదోషముతో ప్రభావితమైనటువంటి వ్యక్తులు కుటుంబము ఒక 60 సంవత్సరాల వరకు పరిపాలించడం వల్ల మన భారతదేశం ఎదుగుదల లేకుండా పోయింది. కొన్ని కొన్ని పాలకులు అనాలోచిత నిర్ణయాలు తీసుకుని తద్వారా భారతదేశాన్ని ఏకాకిగా చేసేశారు. కాబట్టి ఈ దోషం అనేటువంటిది చాలా ప్రభావవంతమైందమ్మా.
మరి ఈ దోషం ఉన్నవాళ్ళు ప్రత్యేకించి ఈ రోజున ఏం చేయాలి అంటే 6వ తారీఖున శ్రవణ నక్షత్రం వచ్చింది, విష్ణుమూర్తి
శ్రవణ నక్షత్రం అని ఎందుకు చెప్పానంటేనమ్మా, ఇక్కడ ప్రధానంగా 6వ తారీఖు రోజున శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తికి సంబంధించిన నక్షత్రం.
ఆరాధన అన్నారు. అవును.
మనం ఈ పితృదోష నివారణ జరిపించుకోవాలంటే చేసేటువంటి పూజా విధానం ఏంటంటే నారాయణ బలి అని అంటారు, మోక్ష నారాయణ బలి అని కూడా అంటారు.
మోక్షనారాయణ. ఆహా.
అంటే అక్కడ నారాయణ శబ్దం ఉంది, నారాయణకి సంబంధించిన జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. కాబట్టి ఈ నారాయణ బలి అనేటువంటిది ఆ రోజున చేసుకుంటే విష్ణు మనకు నారాయణ బలికి సంబంధించినటువంటి పూజా విధానాల్లో కొన్ని నక్షత్రాలు ఉన్నప్పుడు చేసుకోమన్నది, అందులో శ్రవణ నక్షత్రం సాటి నేటి అయినటువంటిది.
ఆ రోజు. అవునా?
కాబట్టి ఆ శ్రవణ నక్షత్రం రోజున చేసుకుంటే దంపతులు కానీ సంతానం కాని వాళ్ళకి సంతానం కలుగుతుందమ్మా ఈ పితృదోషం చేయించుకుంటే.
అవునా?
శ్రవణ నక్షత్రం రోజున గనక నారాయణ బలి జరిపించుకుంటే ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి సమస్త కష్టాలు తొలగిపోతాయి. కష్టాలని కనుక సృష్టి స్థితి లయకారకాలలో స్థితికారకుడు అనగా కష్టాలని రూపుమాపేవాడు విష్ణు భగవానుడు. ఆ విష్ణు భగవానికి సంబంధించినటువంటి నక్షత్రం రోజున నారాయణ బలి పూజ, త్రిపిండి శ్రాద్ధము, పంచప్రాయశ్చిత్త హోమాలు సశాస్త్రీయముగా చేయించుకోవాలమ్మా.
అంటే ఇవి బయటనే చేయించుకోవాలండి, మనం ఇళ్లలో చేసుకోవడానికి కుదరకుండా?
ఇళ్లల్లో చేసుకోవడానికి లేదమ్మా. కొన్ని ప్రాంతాలలో ఏంటంటే చాలామంది అనేక ప్రాంతాల్లో చేయించే వాళ్ళు ఉన్నారు. అయితే విధి విధానాల్లో చాలా లోపాలు ఉన్నాయి. గత 15 సంవత్సరాలుగా ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటి చేయించడం జరుగుతుందమ్మా మన పీఠం ఆధ్వర్యంలో. ప్రత్యేకించి మనం గనక గమనించుకున్నట్లయితే ఇది ఒక వ్యాపారాత్మక ధోరణితో ఇప్పుడు సాగుతుంది. ఎందుకనంటే ఈ పితృదోష నివారణ పూజల్లో సశాస్త్రీయమైనటువంటి విధానం. ఎందుకంటే చాలామంది మాలాంటి పండితులు చెప్పడం వల్ల చాలామంది దీనికి చేయించుకుంటున్నారు. ఎందుకంటే వాస్తవం తెలుసుకుంటున్నారు. శాస్త్రంలో ఈ దోషం ఉండడం వల్లనే మనకి కష్టాలు ఉన్నాయని తెలుసుకొని వెళుతున్నారు. చాలామంది డైరెక్ట్గా వెళుతున్నారు చేయించే ప్రదేశాలకి.
అవును.
ఆ డైరెక్ట్గా వెళ్ళడం వల్ల చేయించే వ్యక్తి మంచిగా చేయిస్తున్నాడా లేదా అనేటువంటిది తెలియదు. అది ప్రధానం.
కాస్త తెలియదు ఆ విషయం.
ఎందుకంటే అన్ని పూజల్లాగానే ఈ పూజలు కూడా ఉన్నాయని భ్రమిస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైపోతుందంటే పూజా విధానం మారిపోయేసరికి వాళ్ళకి తెలుసుకోలేకపోతారు.
ఎక్కడెక్కడ చేస్తారండి ఇవి?
చాలా ప్రదేశాల్లో నాసిక్లో చేస్తారు, రామేశ్వరంలో చేస్తారు, గోకర్ణంలో చేస్తారు, మనకు దగ్గరలో కూడా చేస్తారు.
మనకి దగ్గరలో అంటే
ఆ విధానమే చాలా మంది అడుగుతున్నారు, మనకు దగ్గరలో మీరు ఎక్కడెక్కడో పోయి చేయించే బదులు మన దగ్గరనే చేయించవచ్చు కదా అని అంటున్నారు.
దగ్గరలో చేయించు.
కాబట్టి వచ్చే సంవత్సరం 2025 సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం తర్వాత ఇవి మన దగ్గరలో చేయించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయమ్మా.
మీరు నిర్వహిస్తారు కదా గురుగారు, మీరు నిర్వహించేది ఎక్కడ?
ఇప్పుడు మనం ఇక్కడ గోకర్ణ క్షేత్రంలో చేయిస్తున్నామా.
గోకర్ణలో చేస్తారు.
అయితే ఇక్కడ గోకర్ణంలో కూడా ఏమైపోతుందంటే అది మెకానికల్గా చేయిస్తున్నారు. ఇప్పుడు దాంట్లో పద్ధతులు ఉంటాయి. శాస్త్ర ప్రకారం చేసేది తూతూ మంత్రంగా పురాణోక్తంగా చేసేది, బ్రాహ్మణులకి శాస్త్రోక్తంగా, బ్రాహ్మణులు కాని వారికి పురాణోక్తంగా చేయిస్తున్నారు. ఈ తేడా తెలియకుండా చాలా మంది పులోమని వెళ్ళిపోతున్నారు. ఇది తప్పు. ఇంకొక విధానం ఏంటంటే ఈ మధ్య గత సంవత్సర కాలంగా దీన్ని వ్యాపారంగా చేసుకుని అబ్రాహ్మణులు అనగా ఇది బ్రాహ్మణుల ద్వారా పండితులు చేయాల్సినటువంటిది. దానికి ఒక సంబంధించినట్టు నేను ఒక కరోనా టైంలో చూసాను ఒక ట్రావెల్స్. ఆ ట్రావెల్స్ వాళ్ళు దీన్ని ఒక బిజినెస్ యాక్టివిటీగా మార్చుకొని అక్కడ వాళ్ళతో అనగా చేయించే వాళ్ళతో కాంటాక్ట్ పెట్టుకొని ఇక్కడ నుంచి బిజినెస్గా తీసుకుపోవడం చేశారు. తర్వాత అతని జీవితం ఏమైంది? సంవత్సరం తర్వాత అతను కనుమరుగైపోయాడు, భూమి మీదే లేడు.
అయ్యో,
అంటే ఎందుకనంటే అశాస్త్రీయమైనటువంటి విధానాన్ని, ఎందుకంటే వాళ్ళకి తెలియదు.
పద్ధతి.
ఇప్పుడు బ్రాహ్మణులకైతే తెలుస్తుంది. ఇంకా కొంతమంది బ్రాహ్మణుని ముందు పెట్టి వీళ్ళు వెనకాల ఉండి నడిపిస్తూ ఒక సిండికేట్గా మారి దీన్ని ఒక వ్యాపారానికి ధనాన్ని సంపాదించుకునే మార్గంగానే దీన్ని చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఎలాంటి అంటే శాస్త్రంలో లేని వాటిని కూడా ఉటంకిస్తూ ఈ పితృదోషాన్ని అందరికీ ఆపాదించే విధానంగా చూస్తున్నారు. ఎలాంటి అనంటే పితృదోషం ఉన్న వాళ్ళు మాత్రమే నా వీడియో చూస్తారు. నా వీడియో చూశారంటే మీకు పితృదోషం ఉన్నట్టు లెక్క. ఉన్నవి 27 నక్షత్రాలు, అందులో 19 నక్షత్రాల్లో పుడితే పితృదోషం అని అంటున్నారు.
అవును.
అసలు ఆ దోషం ఉన్న నక్షత్రాలు అయితే ఆ నక్షత్రాలను ఎందుకు పెడతారు మనకు?
అలా
ఈ నక్షత్రాల్లో పుట్టడమే పాపం అన్నట్టుగా చెప్తారు. అంటే ఏమవుతుంది, ఆ 19 నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళందరూ మాకు దోషం ఉందనుకొని చేయించుకోవాలి.
చేయించుకోవాలేమో అనుకుంటారు. అవును.
అంటే అది ధనానికి మార్గం. అది ఇంకా చెప్పాలి అని అంటే ఎటువంటిది కానంటే నీకు పితృదోషం తొలగిపోవడం ఆ సమయం ఆసన్నమైతేనే నా వీడియో చూస్తావు. అయినా నువ్వు చేయించుకోలేదు అని అంటే నీకు ఇంకా దోషం పోనట్టు.
దోషం పోయే రోజునున్నప్పుడే నా దగ్గరకు వస్తావు. ఇంకా పితృదోషం ఉన్నటువంటి కుటుంబాల్లో పశుపక్షాదులు జంతువులు కూడా పితృదోషం ఉన్న జంతువుల పశుపక్షాదులే వస్తాయి. మానవులకి దోషాలు ఉన్నాయి, పశుపక్షాదులకి ఏమున్నాయమ్మా?
వాటికి
జ్ఞానం ఉన్నది మానవులకి, మనుష్య జన్మకి జ్ఞానం ఉంటుంది.
అవును.
కాబట్టి ఇటువంటి సంబంధించినటువంటిది జ్ఞానం ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే వ్యాపారాత్మక ధోరణితో జరుగుతున్నటువంటి ఒక ఇది. కావున ఇంకొకటి, అక్కడ సాధారణంగా పెట్టేటువంటి బ్రాహ్మణుల సంఖ్య మనం ఈ యొక్క డిసెంబర్ 6వ తారీఖు రోజున మనం చేయిస్తున్నాం. గోకర్ణ క్షేత్రంలో చక్కగా దగ్గరుండి కార్యక్రమాన్ని చేయిస్తున్నాం. పెట్టేటువంటి బ్రాహ్మణుల సంఖ్య, చేయించేటువంటి బ్రాహ్మణుడు ఉండాలి. సూక్త పారాయణం, ఆ పంచసూక్త పారాయణం అంటే విష్ణు సూక్తము, నారాయణ సూక్తము, రుద్ర సూక్తము, సవిత్ర సూక్తము, సూర్య సూక్తము ఇలా ఉంటాయి. పంచసూక్త, సర్ప సూక్తము, ఈ పంచసూక్త పారాయణాలు చెయ్యాలి బ్రాహ్మణులు. దానికి ఒక ఇద్దరు ముగ్గురు బ్రాహ్మణులు కావాల్సి వస్తుంది. తర్వాత హోమం దగ్గర కూడా ఇద్దరు ముగ్గురు హోమం ఉండాల్సి వస్తుంది. ఈ సంబంధించినటువంటి వాళ్ళు వ్యాపారాత్మకంగా చేసే వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక్క బ్రాహ్మణుని పెడతారు, ఆ ఒక్క బ్రాహ్మణుడితోనే హోమం చేయిస్తారు. పైగా విధానంలో కూడా తెలియదమ్మా, చాలా మంది పులోమని చేయించుకుంటారు, వాళ్ళకి తెలియదు ఈ యొక్క ప్రేత బంధనము, ప్రేత ఆవాహనం ఎలా చేయించాలో కూడా తెలియదు. అవన్నీ చేయించకుండా తూతూ మంత్రంగా ఏదో పూజ చేయించి హోమం చేయించి ఇదే పూజ అని చెప్తున్నారు. కానీ ఈ పూజ చేయించాలంటే 3 నుంచి 4 గంటల సమయం పడుతుందమ్మా. కానీ కమర్షియల్గా 1.5 గంటలోనే దీన్ని పూజ కంప్లీట్ చేసేసి, ఎందుకనంటే వందల మందిని వేసుకొని పోయి 1.5 అంతమందిని చేయించాలంటే సమయం సరిపోదమ్మా. ఒక రోజు సమయం 30 మందిని చేయించాలంటే ఒక రోజు పడుతుంది.
ఒక రోజు పడుతుంది.
70 మంది 100 మందిని చేయించాలనంటే ఆ రోజు సమయం సరిపోదు. కాబట్టి ఇప్పుడు మంది ఎక్కువైతే మజ్జిగ పలచనన్నట్టుగా సో ఆ పూజ విధానాన్ని తూతూ మంత్రంగా చేసి పంపిస్తున్నారు. ఇది కమర్షియల్గా చేసేటువంటి పూజలు. కాబట్టి మన దగ్గర అటువంటివి ఏమీ ఉండవమ్మా. సశాస్త్రీయముగా డిసెంబర్ 6వ తారీఖు రోజున, అంటే 5వ తారీఖు రోజున ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం.
6వ తారీఖు
6వ తారీఖు రోజున జరుగుతుంది. మళ్ళీ 6 రాత్రి బయలుదేరి మళ్ళీ 7వ తారీఖు కల్లా ఉంటాం.
మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారండి. ఎంత సమయం పడుతుందండి ఇక్కడ నుంచి, హైదరాబాద్ నుంచి అయితే?
దాదాపు 13-14 గంటలు ఉంటుందమ్మా జర్నీ.
ఎలా వెళ్తారు? ఎలా తీసుకెళ్తారు?
మన బస్సు ఏర్పాటు చేస్తామమ్మా తప్పకుండా. అక్కడ కార్యక్రమం ఏంటంటే ముఖ్యంగా సశాస్త్రీయం. ఇక్కడ శాస్త్రీయతకే పెద్దపీట. ఎందుకంటే దీంట్లో రీసెర్చ్ చేసి ఉన్నామమ్మా, 13-15 సంవత్సరాలు దీంట్లో రీసెర్చ్ చేసి దీంట్లో మంచి చెడు అనేటువంటిది. కానీ ఎక్కడ కూడా ఎంతోమంది గొప్ప గొప్ప పండితులను అడిగాను, ఈ 19 నక్షత్రాల్లో పుట్టడం పితృశాపమా పితృదోషమా అని అంటే చాలా నవ్వారు. కానీ శాస్త్రంలో ఏం చెప్పబడి ఉందంటేనమ్మా, ఈ నక్షత్రాలలో మరణిస్తే ఏ నక్షత్రాలు? ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి, ఈ 5 నక్షత్రాలలో. అందుకే దీన్ని ధనిష్ట నుంచి 5 నక్షత్రాలు కాబట్టి ధనిష్ట పంచకములు అని అంటారు.
ఆహా.
ఈ ధనిష్ట నుంచి 5 నక్షత్రాల్లో మరణిస్తేనే పితృదోషం.
పుడితే దోషం లేదమ్మా.
ఆహా.
ఎక్కడ కూడా ఏ నక్షత్రము మంచిది కాదు, ఏ నక్షత్రము చెడ్డది కాదు. పునరుస నక్షత్రంలో రాముడు పుట్టాడు, అంత మాత్రాన అందరూ రాముళ్ళు అవుతున్నారా?
<laughs> లేదు కదండి.
రోహిణి నక్షత్రంలో కృష్ణుడు పుట్టాడు, అందరూ కృష్ణుడు అయిపోయి మేనమామలు చంపుతున్నారా? అసలు నక్షత్రమే దోషం అయ్యేటట్టయితే ఈ భూమిలో మనుషుడనే వాడు ఉండడమ్మా. కాబట్టి అటువంటి నక్షత్రాల్లో పుడితేనే, నా దోషం ఉంటేనే నా వీడియో చూస్తావు. నాతో ఫోన్లో మరీ విచిత్రం ఏంటంటే నాతో ఫోన్లో మాట్లాడావంటేనే నీకు పితృదోషం ఉందని చెప్పి మనుషుల్ని మాయతో లోబర్చుకొని డబ్బు కోసం ఈ విధంగా పూజలు చేయిస్తున్నారమ్మా.
<laughs> అప్రమత్తంగా ఉన్నారు. ఈ విధంగా ఎవరైతే పితృదోషాలతో ఇబ్బంది పడుతున్నారో వారికి 6వ తారీఖున గోకర్ణంలో పూజలు నిర్వహిస్తున్నారండి గురువు గారు. మీకు స్క్రీన్ మీద నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి వివరాలు మీరు ఒకసారి కనుక్కోండి. లేదు మేము ఒకసారి పూజ చేయించుకోవాలనుకుంటున్నాం, మాట్లాడాలనుకుంటున్నాం అంటే కనుక ముందుగా మీ పేరు అలాగే గోత్రం డీటెయిల్స్ అవన్నీ ఇచ్చేస్తే ఎంత అవుతుంది ఖర్చు వివరాలన్నీ చెప్తారు. అలాగే ముందు రోజు బయలుదేరి ఆ రోజున పూజ చేసుకుని తర్వాత రోజు మళ్ళీ రిటర్న్ అయిపోవచ్చు, ఒక్కరోజు యాత్ర పూర్తిగా. అంతే కదా గురువు గారు?
అంతేనమ్మా.
పితృదోషాలకు సంబంధించి 6వ తారీఖున ఈ విశేషమైన పూజలు చేసుకోవడం అనేది ఆ విష్ణు అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అంటారు.
గత తప్పకుండా నారాయణ యొక్క నక్షత్రం కాబట్టి గత కరోనా తర్వాత నుంచి గోకర్ణంలో మనం చేయిస్తున్నాము.
చేయిస్తున్నారండి. ఆహా. అదే విధంగా ఇప్పుడు కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. నమస్కారం అండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.